ఏనా తలపట్టుకుని కూర్చున్నావు, తలనొప్పా?
తలే కాదురా, అన్ని నొప్పులే ఉన్నాయి.
ఆహా, కొత్తగా పెళ్ళైందిగా, అస్సలు తగ్గుతున్నట్టు లేవు, అందుకే ఈ నొప్పులన్నీ.
రేయ్ మూసుకొని వెళ్ళు.
ఉన్నమాటే అన్నాను.
కమల్ గారు, క్లయింట్కి మెయిల్ చేసే ముందు చెక్ చేశారా? ఏవో కరెక్షన్స్ ఉన్నాయంట.
అంత జ్ఞానం నాకెక్కడుందండి, వెనక ముందు చూసుకోకుండా దూకేస్తాను. తర్వాత ఇదిగో ఇలా క్లయింట్స్తో మాటలు పడవలసి వస్తుంది. కళ్యాణి గారు, ఇప్పుడు నేను మీకు ఒకటి అడుగుతాను, చెప్తారా?
అడగండి.
వీకెండ్ రోజు మీరు ఏం చేస్తుంటారు?
ఏముందండి, బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు సర్దుకోవడం. ఇంకొంచెం టైం ఉంటే మా ఆయనతో కలిసి సినిమాకో షికార్కో వెళ్తాం.
ఓహో, మరి పబ్బులు పార్టీలు?
అమ్మో, పబ్బులా? ఇంతవరకు దూరం నుంచి కూడా చూడలేదు. ఎందుకలా అడుగుతున్నారు?
ఏం లేదులేండి, పని చేసుకోండి.
Order sir.
ఇలా ఎన్ని రోజులు ఆర్డర్ పెట్టుకుంటాం, ఇంక వండుకోమా?
నాకు వంట రాదు కమల్, నీకొస్తే నువ్వు చేసేయచ్చుగా.
ఏంటి నేను వంట చేయాలా? నాకు రాదు.
ఈ రోజుల్లో బయట అబ్బాయిలు సూపర్గా వంట చేస్తున్నారు, నువ్వెందుకు నేర్చుకోలేదు? అయినా నీకేం రాదబ్బా.
నేను వంట నేర్చుకోవాలా? అసలు నువ్వెందుకు నేర్చుకోవట్లేదు?
వంట అమ్మో నా వల్ల కాదు.
నేర్చుకుంటే అదే వస్తుంది కదా.
నేను నేర్చుకున్నా నాకు వంట రాదు. నాతో ఏమవుతుందో ఏమవ్వదో నాకు ఈజీగా అర్థమైపోతుంది. నేను గరిటె పట్టుకొని వంట రూమ్లో పోపు పెట్టడం కన్నా ఫోన్ పట్టుకొని ఆర్డర్ పెట్టడం చాలా బెటర్. అయినా నువ్వు నేర్చుకోవచ్చుగా. కావాలంటే ఎలాగో అలా కష్టపడి వెజిటబుల్స్ కట్ చేసి ఇస్తా.
సరే, నేను నేర్పిస్తా, నువ్వు నేర్చుకోవచ్చుగా.
నీకు వంట రాదన్నావు, ఎలా నేర్పిస్తావు?
నాకు కొంచెం కొంచెం వంట వచ్చు, ఆ వంటే నీకు నేర్పిస్తా, నువ్వు నేర్చుకో. మనకు వంటకు కావాల్సినవన్నీ ముక్కలు ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇలా ఒక ఏం చేస్తున్నావు?
వీడియో తీస్తున్నా.
ఎందుకు?
My husband is cooking అని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెడతా, ఫుల్ వ్యూస్ వస్తాయి.
వంట చేయడం రాదు కానీ పోస్ట్ చేస్తావంట. నా హస్బెండ్ is cooking కాదే, నా మొగుడు ఆడంగాడు అని పెట్టు, బాగా వ్యూస్ వస్తాయి. ముందు డిలీట్ చేయి.
నేను చేయను.
డిలీట్ చేయి. చేసావా? అమ్మో అమ్మో, మా నాన్నగారు ఈ వీడియో చూసుంటే నా కడుపున ఆడంగుడు పుట్టాడని చెప్పి పొలంలో పాతేసిందుడు.
మర్బన్ క్లాప్ నుంచి వచ్చాను సార్, ఇల్లు మాప్ చేయాలి.
మాపు చేయడానికి వచ్చారా? రండి.
హాయ్ సార్, ఆన్లైన్లో స్లాట్ బుక్ చేశారు, బౌల్ స్క్రీన్కి వచ్చాను సార్.
బౌల్స్ క్లీన్ చేయడానికా? అసలు ఏం వండుకున్నామని? సోనీ, సోనీ, బౌల్స్ క్లీన్ చేయడానికి వచ్చారు. అసలు మనం ఏం వండుకున్నామని గిన్నె క్లీన్ చేయడానికి వచ్చారు?
అదే మనం తిన్న ప్లేట్లు ఉన్నాయి కదా, అవి కడగడానికి వచ్చారులే.
తిన్న ప్లేట్లు క్లీన్ చేయడానికి వచ్చారా?
సరే రండి.
హాయ్ సార్, ఆన్లైన్లో స్లాట్ బుక్ చేశారు కదా, బట్టలు మడత పెట్టడానికి వచ్చాను.
బట్టలు మడత పెట్టడానికి రండి రండి. అరే ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుని తిని చేయి కడుక్కొస్తున్నారా, మళ్ళీ ఆర్డరా? ఏంట్రా అది?
Tea sir.
టీయా? టీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిందా? దేవత ఉండవలసిందని. సోనీ, ఆ చిన్నపిల్లల బట్టలు కాకుండా చక్కగా పద్ధతిగా చీర కట్టుకోవచ్చు కదా.
చీర కట్టుకుంటే రీల్స్ తీస్తావా?
రీల్స్ కోసం కాదు సోనీ, చూడడానికి పద్ధతిగా ఉంటూ చీర కట్టుకోవచ్చు కదా అని.
ఇప్పుడు చీర ఎందుకు, ఏమైనా అకేషన్ ఉందా?
అకేషన్ అయితేనే చీర కట్టుకుంటుందా?
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా. అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.